కులము పదానికి నానార్థాలను గుర్తించండి. ఏ వంశము గోత్రము, బి వంశము శరీరము, సి వంశము కులము. Your time start now. 1, 2, 3, 4, 5. Right answer is B వంశము శరీరము. క్షేత్రము పదానికి నానార్థాలను గుర్తించండి. ఏ భూమి పుణ్యస్థానం, బి భూమి నేల, సి భూమి గుడి. Your time start now. 1, 2, 3, 4, 5. Right answer is A భూమి పుణ్యస్థానం. హరి పదానికి నానార్థాలను గుర్తించండి. ఏ విష్ణువు బ్రహ్మ, బి విష్ణువు సింహం, సి విష్ణువు శివుడు. Your time start now. 1, 2, 3, 4, 5. Right answer is B విష్ణువు సింహం. సిరి పదానికి నానార్థాలను గుర్తించండి. ఏ సంపద లక్ష్మి, B Parvati Lakshmidevi, C Saraswati Lakshmi. Your time start now. 1, 2, 3, 4, 5. Right answer is A సంపద లక్ష్మి. రాజులు పదానికి నానార్థాలను గుర్తించండి. ఏ చంద్రుడు ప్రభువు, బి ప్రభువు దేవుడు, సి ప్రభువు విష్ణువు. Your time start now. 1, 2, 3, 4, 5. Right answer is A చంద్రుడు ప్రభువు. తేజము పదానికి నానార్థాలను గుర్తించండి. ఏ ప్రకాశము కాంతి, బి ప్రకాశము పరాక్రమము, సి ప్రకాశము వెలుగు. Your time start now. 1, 2, 3, 4, 5. Right answer is B ప్రకాశము పరాక్రమము.
ధర్మము పదానికి నానార్థాలను గుర్తించండి. ఏ పుణ్యము హింస, బి న్యాయము రక్షణ, సి పుణ్యము ఇల్లు. Your time start now. 1, 2, 3, 4, 5. Right answer is C పుణ్యము విల్లు.